హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పైన కూటమి సర్కారు పెట్టిన కేసు, దానికి సంబంధించిన వివాదం చూస్తున్నాం. ఇటీవల సత్తెనపల్లి పర్యటన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో వెళ్తున్న సందర్భంగా సింగయ్య అనే కార్యకర్త ఆ కాన్వాయ్లోని వాహనం ఢీకొని ఆ తర్వాత ఆసుపత్రికి తరలించిన తర్వాత మరణించాడు. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి వాహనం ఢీకొని ఆయన మరణించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వాహనాన్ని నడిపిన డ్రైవర్తో పాటు జగన్మోహన్ రెడ్డితో పాటు ఉన్న కొంతమంది పార్టీ నేతల పైన కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. నిజానికి ఈ అంశంలో ముందుగా వేరే వాహనం ఢీకొంది అంటూ ఎస్పీ స్వయంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆ వాహనానికి సంబంధించిన నంబర్తో సహా చెప్పారు. ఆ తరువాత 2 రోజుల తరువాత జగన్ వాహనమే ఢీకొంది అంటూ ఒక వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియో ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేశారు. A2గా జగన్మోహన్ రెడ్డిని ఆ కేసులో ఎఫ్ఐఆర్లో పేరు పొందుపరచడం జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వాడిన కారును కూడా పోలీసు అధికారులు సీజ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నారు. ఆయన్ని కూడా అరెస్ట్ చేస్తారు అంటూ వార్తలు వచ్చాయి. ఈ మొత్తం వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి మానవత్వం లేకుండా వ్యవహరించారు, కావాలని తొక్కించుకొని వెళ్ళిపోయారు. సో ఆయన అక్కడ తన కారు కింద ఓ వ్యక్తి పడ్డారని తెలిసినప్పటికీ ఆ వ్యక్తిని ఈడ్చి గుంజేసి పక్కన పడేసి అలాగే వెళ్ళిపోయారు. సో ఇంటెన్షనల్గానే ఇది చేశారు తరహాలో తెలుగుదేశం పార్టీ మీడియా వార్తలు రాయడం చూసాం. ప్రభుత్వం పెట్టిన కేసులో కూడా ముందుగా వాహనం ఢీకొని సింగయ్య మరణించాడు అని చెప్పిన సందర్భంగా 105 సెక్షన్ కింద కేసు నమోదు చేసిన పోలీసులు ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి పేరు నమోదు చేసిన సందర్భంగా 106, 49 సెక్షన్స్ని పెట్టారు. సో ఈ సెక్షన్స్ ఇంటెన్షనల్గానే ఆ క్రైమ్కు పాల్పడ్డారు అనేదాన్ని సూచించే సెక్షన్స్. ఈ సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు. ఈ కేసు పైన హైకోర్టుకు వెళ్లారు ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, మరికొంతమంది వైసీపీకి సంబంధించిన నాయకులు వైవి సుబ్బారెడ్డి, మరికొంతమంది నాయకులు. ఈ కేసులో హైకోర్టు ఈరోజు ప్రభుత్వానికి మొట్టికాయలు వేసింది. నిజానికి ఈ అంశానికి సంబంధించి హైకోర్టు మొట్టికాయలు వేయబోతోంది. ఈ కేసు అంత బేస్లెస్గా ఉంది, ఈ కేసు పొలిటికల్ మోటోతో మాత్రమే ఉంది, ఈ కేసు నిలబడే అవకాశమే లేదు అని journalist ynr ఛానల్ ద్వారా 2 రోజుల క్రితం నేను మీ అందరి దృష్టికి కూడా తీసుకొచ్చాను. ఈరోజు హైకోర్టు ఖచ్చితంగా అదే విషయాన్ని చెప్పింది. కనీస న్యాయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి ఎవరికైనా అర్థమయ్యే విషయమేది. హైకోర్టు చేసిన వ్యాఖ్యలు ప్రభుత్వానికి చెంపపెట్టుగా ఉన్నాయి. ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి ఈ మరణానికి కారణమవుతాడు అంటూ హైకోర్టు పోలీసులను ప్రశ్నించింది. వాహనంలో ప్రయాణిస్తున్న వ్యక్తి ఇంటెన్షనల్గా ఈ ఘటనకు పాల్పడ్డారు అనే దానికి సంబంధించి మీ దగ్గరున్న ఆధారాలు ఏంటి అని ప్రశ్నించింది. అంతేకాదు, సరైన ఏర్పాట్లు చేసి అన్ని ఏర్పాట్లు ఉండి ఆర్గనైజ్డ్గా చేసిన కుంభమేళా లాంటి చోట్లే తొక్కిసలాట్లు జరిగి వందల మంది చనిపోయారు కదా, దానికి ఎవరిని బాధ్యుల్ని చేయాల్సిన అవసరం ఉంది అంటూ కూడా హైకోర్టు పోలీసులపైన ప్రశ్నల వర్షం కురిపించింది. ఈ ప్రశ్నల వర్షంతో ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక తల పట్టుకుని కేసును వాయిదా వేయండి మహాప్రభు అంటూ కోర్టును వేడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ప్రభుత్వానికి సంబంధించిన న్యాయవాదులకి. సో వాళ్ళ కోరిక మేరకు మంగళవారానికి కేసును వాయిదా వేశారు, క్వాష్ చేయలేదు. మంగళవారానికి వాయిదా వేసిన హైకోర్టు మంగళవారం వరకు ఈ కేసులో తదుపరి ఎటువంటి చర్యలు తీసుకోవద్దు అంటూ పోలీస్ అధికారుల్ని ఆదేశించింది. సో మొత్తంగా ఈ అంశంలో ప్రభుత్వానికి ఊరట లభించే అవకాశాలు ఏమాత్రం లేవు. ప్రభుత్వం చేతులు కాల్చుకున్నట్లయింది, ప్రభుత్వం పరువు పోగొట్టుకున్నట్లయింది. ఈ అంశంలో ప్రభుత్వం చేస్తున్న చేష్టలు, ప్రభుత్వం పెట్టిన కేసులు, దీనికి సంబంధించి జరుగుతున్న ప్రచారం ఇదంతా బూమరాంగ్ కాబోతోంది. ఇదంతా బూమరాంగ్ కావడానికి సంబంధించిన అవకాశం ఉంది అనేది కూడా 2 రోజుల క్రితం నేను వీడియో ద్వారా మీ దృష్టికి తీసుకొచ్చాను. ఖచ్చితంగా అదే జరగబోతోంది. ఈ కేసులో కేసు నిలబడే అవకాశం ఏమాత్రం లేదు. ఈ కేసు కేవలం పొలిటికల్ మోటోతో మాత్రమే పెట్టారు అనే విషయం అర్థమవుతుంది. ఈ కేసును కనుక దేశవ్యాప్తంగా చర్చించేలా చేయగలిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కేసును కనుక నేషనల్ మీడియా దృష్టికి తీసుకెళ్ళగలిగితే ఆంధ్రప్రదేశ్ పరువు, తెలుగుదేశం పార్టీ పరువు దారుణంగా పోయే పరిస్థితి కనపడుతోంది. సో రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పొలిటికల్ మోటోతోటో లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజల సమస్యల్ని తప్పుదారి పట్టించాలి, ప్రక్కదారి పట్టించాలనే ఇంటెన్షన్స్ తోటో పెడుతున్న ఈ కేసులు ప్రభుత్వాన్ని ప్రజల్లో మరింతగా పలచన చేస్తున్నాయి. ఏమాత్రం అనుభవం లేని వ్యక్తి కాదు, సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కూడా ఇటువంటి బేస్లెస్ కేసులు పెట్టడం ద్వారా తన పాలన ఇంత డొల్లగా ఉందా అని ప్రజల ముందు పలచనయ్యే పరిస్థితి, అబాసు పాలయ్యే పరిస్థితి తనకు తానుగా తెచ్చుకున్నట్లు కనపడుతోంది.